హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Tejesh facts Telugu. And ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే JANASENA చేతుల్లో YSRCP ఎలా ఓడిపోయిందని. అయితే మీరందరూ అనుకోవచ్చు, ఏపీలో ముఖ్య ప్రతిపక్షమైన టీడీపీ ఉండగా 2019లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయి ప్రతిపక్ష అర్హత లేని JANASENAని నేను ఎందుకు హైలైట్ చేస్తున్నానని మీరు అందరూ అనుకోవచ్చు. చెప్పాలంటే 2019 ఎలక్షన్స్ లో YSRCP 151 భారీ మెజారిటీతో నెగ్గి ఏపీలో బలమైన ప్రతిపక్షమే లేకుండా చేసింది. అంత భారీ మెజారిటీతో నెగ్గి 5 సంవత్సరాలు పరిపాలన చేసి 2024 ఎలక్షన్స్ లో అంత భారీ మెజారిటీతో నెగ్గిన YSRCP పార్టీని కనీస ప్రతిపక్ష అర్హత కూడా లేకుండా 11 సీట్లతో ఎలా ఓడించగలిగారు? YSRCP ఒక పార్టీ మీదే టీడీపీ, బీజేపీ, JANASENA కలిసి ఒక కూటమిగా నిలబడ్డారు. అండ్ ఈ విధంగానే YSRCPని ఓడించారని అందరూ అనుకోవచ్చు. బట్ సగం నిజం అదైతే మిగతా సగం వేరే ఉంది. చెప్పాలంటే YSRCP వాళ్ళు ప్రజలకి ఎన్నెన్నో పథకాలు తెచ్చారు. అంతేకాకుండా ముసలి వాళ్ళ కోసం ప్రత్యేకంగా వాలంటీర్ సంస్థను కూడా స్థాపించి ప్రజల వద్దకే పరిపాలన అన్నట్టుగా చేశారు. ఇంత మంచి చేసినా కూడా ఆయన చేసిన కొన్ని చిన్న తప్పుల వల్లే ఆయన ఓడిపోయారు. అవే కూటమికి ప్లస్ అయ్యాయి, YSR కి మైనస్ అయ్యాయి. అండ్ ఇంకా ప్లస్లు మైనస్లు ఏంటో చూసేసి మొత్తం మ్యాటర్ అంతా తెలుసుకుందాం రండి. Let's begin our video. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం చెప్పాలి. నేను ఈ వీడియోని ఏ రాజకీయ నాయకుడిని తిడుతూ, ఏ పార్టీని విమర్శిస్తూ చేయట్లేదు. ఈ వీడియోలో నేను అందరు చేసిన తప్పుల్నే చెప్తున్నాను, అలాగే చేసిన మంచుల్ని కూడా చెప్తున్నా. అందుకనే ప్లస్లు మైనస్లు అన్నాను. దయచేసి వీడియో కింద బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. వీలైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ నొక్కేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి ఆ ప్లస్లు మైనస్లు ఏంటో తెలుసుకుందాం రండి. చెప్పాలంటే 2024 ఎలక్షన్స్ లో why not 175 అంటూ ప్రచారాలు చేస్తూ తన్ని ప్రజలు ఖచ్చితంగా గెలిపిస్తారని నమ్మకంతో ఉన్నారు. అయినా ఆయన అలా అనుకోవడంలో అస్సలు తప్పే లేదు. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకున్నారు. ప్రజల వద్దకే పరిపాలన అన్నట్టుగా వాలంటరీ వ్యవస్థను సృష్టించి దాని ద్వారా కూడా యువతకి ఉద్యోగాలు ఇప్పించి ప్రజలందరూ ఆఫీసుల చుట్టూరు తిరగకుండా ప్రతి గడప గడపకి పథకాలన్నీ అందేలా చేశారు. ఇంకా చెప్పాలంటే లేవలేని స్థితిలో ఉన్న ముసలి వాళ్ళు, అలాగే వికలాంగులు లైనుల్లో నిలబడి పెన్షన్లు తీసుకోలేరు. అలాంటి వారికి వాలంటరీ వ్యవస్థ ఎంతో బాగా ఉపయోగపడిందనే చెప్పాలి. అందుకే ఆయన అవ్వాతాతల ఓట్లన్నీ మనకే అని అనుకున్నారు. అమ్మఒడి అనే పథకం ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా అమ్మఒడి ద్వారా డబ్బులు ఇస్తూ వాళ్ళ ఫీజులు కట్టుకోవడానికి, చదువుకి ఎంతో ఉపయోగపడ్డారని చెప్పాలి. అందుకే అక్క చెల్లెమ్మ ఓట్లు కూడా తనవే అనుకున్నారు. రైతు భరోసా లాంటి ఎన్నో పథకాలు ఇస్తూ రైతు ఓట్లు కూడా తనకే అనుకున్నారు. అంటే ఎన్నో పథకాలు ఇచ్చారు కాబట్టి why not 175 అనుకుంటూ ఆయన నమ్మకంగా ఉన్నారు. అన్ని ఆయనకి జరిగిన ప్లస్లే. ఇప్పుడు ఆ ప్లస్లు అన్ని కూడా మైనస్లుగా ఎలా మారాయో మాట్లాడుకుందాం. ఇప్పుడు మైనస్ల విషయానికి వస్తే రాజకీయంలో ఒకరికొకరు విమర్శనం చేసుకునేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడానికి ఎటువంటి హిస్టరీ లేదు. అందుకనే ఆయన పర్సనల్ లైఫ్ ని రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ చేశారు. దానిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళ గురించే ప్రచారం మొత్తం సాగిందని చెప్పాలి. ఇవేవి పట్టించుకోకుండా మన పవన్ కళ్యాణ్ గారు తన సినిమాలు ఒక పక్కన చేసుకుంటూ రాజకీయంగా జనంలో ఒక మనిషిగా తిరుగుతూ రైతులకి ప్రజలకి తన వంతు సాయం చేసుకుంటూ పోయారు. ఇలా ప్రచారాలు సాగుతున్నప్పుడు వైసీపీ పార్టీ మాత్రం పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ లైఫ్ ని ఇన్వాల్వ్ చేయడం ప్రజలకు కూడా ఎంతో బాధ అనిపించింది. అండ్ ఇదంతా పక్కన జరుగుతూ ఉండగానే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ తో మొత్తం తారుమారైపోయింది. అండ్ తారుమారు ఎలా అయ్యిందంటే, తారుమారు ఎలా జరిగిందంటే అప్పుడు దాకా సోలోగా పోటీ చేద్దాం అనుకున్న పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమి దిశగా అడుగులు వేశారు. అది ఎందుకంటే ఎన్నో ఏళ్ల సీఎం గా పరిపాలన చేసి ఎంతో అనుభవం ఉండి ఎంతో పెద్ద వయసులో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని 2023 సెప్టెంబర్ 9న అర్ధరాత్రి వేళ అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇలా జరగడం ఎంతో పెద్ద హాట్ టాపిక్ గా మారింది. అండ్ అప్పుడే చంద్రబాబు నాయుడు గారిని కలుద్దామని వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఆయనతో మాట్లాడి వచ్చిన తర్వాత సెంట్రల్ జైలు బయటే కూటమి దిశగా అడుగులు వేస్తున్నామని మీడియాకి అనౌన్స్ చేశారు. అండ్ అంతటితో అక్కడ పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో ఉన్న బీజేపీని కూడా కూటమిలో కలుపుకొని కూటమి బలాన్ని ఇంకా పెంచారు. అండ్ ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే జగన్ గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అయితే అనౌన్స్ చేశారు. అండ్ దీంతో రైతులందరి మనసులోని కూడా తమ ఆస్తులకు నష్టం జరుగుతుందేమో అని భావించారు. అండ్ ఇది కూడా జనసేనకు ప్లస్ అయ్యింది, వైఎస్ఆర్ కు మైనస్ అయ్యింది. అండ్ ప్రజలందరికీ కూడా ఈ లోపల ఇంకొక ఆలోచన వచ్చింది, ఒకవేళ కూటమి గెలిచిందంటే కూటమిలోనే కేంద్రంలో ఉన్న బీజేపీ ఉంది కాబట్టి అప్పుడే రాజకీయంలో నిలదొక్కుంటున్న పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి బీజేపీ మోడీ గారి మద్దతుతో వీళ్ళ ముగ్గురు రాష్ట్రాన్ని అభివృద్ధి దశగా తీసుకువెళ్తారని ప్రజలందరూ చాలా బలంగా నమ్మారు. అండ్ దీంతో కూటమి ఎంతో భారీ మెజారిటీతో నెగ్గింది. అండ్ దీన్ని బట్టి ఇప్పుడు మీరే చెప్పండి ఫ్రెండ్స్, కూటమి భారీ మెజారిటీతో నెగ్గడం వెనక పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత ఉందో అని మీ అభిప్రాయం comment చేయండి.